హరి ఓం. ఈ మార్గశిర మాసము చాలా అత్యంత పరమ పవిత్రమైన మాసము. ఈ మార్గశిర మాసంలో ఉండే పర్వదినాలు చాలా విశేషమైనవి. ఆండాల్ తల్లి కూడా ఈ మార్గశిర మాసాన్ని అనుసరించి శ్రీ వ్రతము, తిరుప్పావై వ్రతము, ధనుర్మాస వ్రతము, అదే కాత్యాయని వ్రతంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఆండాల్ తల్లి కూడా ఈ వ్రతాన్ని ఆచరించారు. మార్గళి తింగల్ మది నిన్నాడై నీరాడు పోదుమేర్ పోదుమే అని ఆండాల్ తల్లి చక్కటి మార్గశిర మాసం వచ్చింది. అందరూ పరమాత్ముని వేడుకుందాము అని చెప్పని, ఆ స్వామిని సేవించాలి అని చెప్పని ఆండాల్ తల్లి కూడా ఈ మార్గశిర మాసంలోనే వ్రతమాచరణ చేశారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా ఈ మార్గశిర మాసంలోనే ఆవిర్భవించారు. అలాగే మాసోది ఉత్తమ మాస మార్గశీర్ష మాస మాసేన మాస మార్గశీర్ష. కృష్ణ పరమాత్ముడు శ్రీమద్ భగవద్గీతలోనే చాలా అత్యంత పరమ పవిత్రమైన మాసము ఈ మార్గశిర మాసమని వారు కూడా చెప్పారు. మార్గశిర మాసము శుద్ధ ఏకాదశి నాడు గీతా జయంతి అని చెప్తారు. ఈ శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించిన రోజు అర్జునులు వారికి కృష్ణ పరమాత్ముడు క్షణకాలము అనగా కన్ను మూసి తెరిచే లోపల మనం ఇప్పుడు పారాయణం చేస్తున్న పద్దెనిమిది అధ్యాయులు ఏడు వందల ఒక్క శ్లోకాన్ని ఉపదేశం చేశారంట. అంటే కృష్ణ పరమాత్ముడు ఎంత జ్ఞానస్వరూపుడో అలాగే అర్జునుడు ఇంకెంత గొప్ప జ్ఞానవంతుడో ఆలోచించాలి. ఇక్కడ కృష్ణ పరమాత్ముడు అనుగ్రహిస్తున్నారు. ఆ అనుగ్రహాన్ని తీసుకోవటానికి యోగ్యులైన వారు ఎవరు అని చూస్తే అర్జునులు వారంట. అందుకనే ఆయనకి ఆ అనుగ్రహాన్ని ప్రసాదింపచేశారు. అలాగే ఈ యొక్క మార్గశిర మాసంలోనే త్రయోదశిని హనుమద్ వ్రతము అని చేయడం జరుగుతుంది. ఈ హనుమద్ వ్రతం కూడా చాలా విశేషమైనది. ఈ కర్ణాటక ప్రాంతం వారు ఈ హనుమత్ వ్రతాన్ని అక్కడ హనుమత్ జయంత్యోత్సవంగా కూడా చేస్తూ ఉంటారన్నమాట. ద్రౌపదీదేవి ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరణ చేయటం జరిగింది. పరాశర సంహిత అనే గ్రంథంలో మనకి హనుమత్ యొక్క వైభవం గురించి, ఈ హనుమత్ యొక్క వ్రతం గురించి, వాటి గురించి వివరంగా చెప్పడం జరిగింది. అలాగే ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి అనగా ఈరోజు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశముతో త్రిమూర్తాత్మిక స్వరూపమైన అత్రి అనసూయ దంపతులకు ఈ పౌర్ణమి నాడు ఆవిర్భవించారు, జన్మించారు. ఆయనే దత్తాత్రేయ స్వామివారు. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన పాలక రక్షక, దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన పాలక రక్షక, కామధేనువు కల్పతరువు, కామధేనువు కల్పతరువు కామిత ఫలద దాయక, దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన పాలక రక్షక, దండక మండల శూలాడమరుక, దండక మండల శూలాడమరుక శంఖ చక్ర శోభిత, శంఖ చక్ర శోభిత, దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన పాలక రక్షక, త్రిభువన పాలక రక్షక. దత్త అంటే స్వీకరించటం, తీసుకోవటం అని అర్థం అన్నమాట. అంటే ఆయన అవతారాన్ని తీసుకోవటం. అత్రి యొక్క నందుడు కాబట్టి, అత్రి యొక్క కుమారుడు కాబట్టి ఆయనకి దత్తాత్రేయ అనే నామము సార్థకత చెందింది. అందుకని ఆ స్వామిని దత్తాత్రేయుడు అని చెప్పారు. అలాగే మనకి భాగవతంగా చూసుకుంటే ఆధారంలో మహావిష్ణు యొక్క అవతారాల్లో ఆరవ అవతారమే దత్తాత్రేయ స్వామి అవతారం అంట. మహావిష్ణు యొక్క అవతారాల్లో ఆరో అవతారమే దత్తాత్రేయ స్వామి. సాధారణంగా లౌకికంగా మహావిష్ణు అవతారం అంటే అందరూ ఏమనుకుంటారంటే దశావతారాలు అనుకుంటూ ఉంటారు. అయితే దశావతారాలు స్వామి యొక్క అవతారాలే. కానీ మనకి భాగవతం ఏం చెప్తుందంటే స్వామికి ఇరవై నాలుగు అవతారాలు ఉన్నాయని. ఇప్పుడు గజేంద్ర మోక్ష ఘట్టం ఏదైతే ఉందో అది కూడా అవతారంగా చెప్పడం జరిగింది భాగవతంలో. అట్లా స్వామి ఆరవ అవతారమే ఈ దత్తాత్రేయ స్వామి అవతారం. ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క మాతృమూర్తి అయిన అనసూయాదేవి మహాసాధ్వి. సూర్యచంద్రుల్ని కూడా ఆవిడ ఆపగల శక్తి సామర్థ్యత కలిగిన ఆవిడ. అటువంటి అనసూయాదేవికి సతీ అనసూయ అని కూడా నామం సార్థకత ఉన్నది.
అసూయ లేని ఆవిడే అనసూయ. ఏమిటిది? అసూయ. అసూయ అంటే మీ భాషలో కడుపు మంట. ఎదుట వాళ్ళు బాగుపడుతున్నా, ఎవరన్నా గొప్పగా ఉన్నా, వాళ్ళు ఏమన్నా ప్రయోజకులు అవుతున్నా కూడా అసూయ వచ్చేస్తుందన్నమాట. మనది మనం చూసుకోగానే ఎదుట వాళ్ళు చూస్తూ ఉంటారంట. ముందు చాలామంది ఎవరిది వారు చూసుకోరంట, ఎదుట వాళ్ళు చూస్తూ ఉంటారంట. అలా ఎప్పుడు కూడా చూడకూడదు. ముందు మనది చూడాలి. మనం చూసి మన స్థితి ఏమిటని ఎవరికి వారు స్వతహాగా అనుకోవాలి. ఎదుటి వారికి ప్రోత్సహించాలే తప్పితే వారు బాగుపడుతున్నారని అనకూడదు. అటువంటి వాళ్ళు అధికంగా ఈ కలియుగంలో జాస్తిగా ఉంటారంట. ఈ కలియుగంలో అధికంగా ఉంటారంట. తోడుకోళ్ళు బాగున్నా బాధే, ఆడపడుచు బాగున్నా బాధే, అన్నదమ్ములు బాగున్నా బాధే, అప్పచెల్లెలు బాగున్నా బాధే, పక్కింటి వాళ్ళు బాగున్నా బాధే, పైనింటి వాళ్ళు, కిందింటి వాళ్ళు, చుట్టుపక్కన ఉన్న వాళ్ళు బాగున్నా కూడా బాధే అంటే. చూడండి ఏమిటంటే ఈ కలియుగ ప్రభావం. అసూయ లేని ఆవిడే ఈవిడ అనసూయాదేవి. అనసూయ అనే యొక్క నామాన్ని చాలామంది పేరు పెట్టుకుంటుంటారు, అనసూయాదేవి, అనసూయ అని. అలా పెట్టుకుంటే సరిపోదు, దాన్ని సార్థకతగా నడుచుకోవాలి. ఆ నామానికి ఏదైతే మహత్యం ఉందో ఆ మహత్యాన్ని అనుసరించి వెళ్ళాలి. కాబట్టి అసూయ లేకుండానే జీవనాన్ని గడపాలి. ఈ కలియుగంలో మానవుడికి అధికంగా ఆరు శత్రువులు ఉంటాయి. కామ, క్రోధ, మద, మాత్సర్య, లోభ, మోహములు. ఇవేవైతే ష అరిషడ్ వర్గాలను జయిస్తాడో వాడు నిజమైన యోగ్యుడు. అటువంటి వాళ్ళలో చెప్పుకుంటంలో ఈ సప్త ఋషుల్లో ఉన్న వాళ్ళలో ఈ యొక్క అత్రి, అనసూయ వీళ్ళిద్దరన్నమాట. సప్త ఋషుల్లో కూడా ఒకరిగా ఉన్నారు. ఈ దంపతులు ఇరువురు కూడా ఎంతో తపస్సు చేయటం వలన ఆ తపోఫలంతోనే త్రిమూర్తుల అవతారంగా ఈ దత్తాత్రేయ స్వామి అవతరించారు. ఈ దత్తాత్రేయ స్వామి యొక్క పరంపరలోనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి, నృసింహ సరస్వతి, అలాగే అక్కలకోట్ మహారాజు ఇలా చెప్తూ వస్తుంటారు మనకి. అలాగే ఇక్కడ స్వామి యొక్క అవతారమే అవధూత. స్వామి అవతారమే అవధూత. అవధూత అంటే అవధులన్నీ దాటిన వాళ్ళు, అవధులే లేనివారు. అటువంటి అవధూత అవతారమైన దత్తాత్రేయ స్వామివారు త్రిగుణాతీత స్వరూపులు. అలాగే ఈ దత్తాత్రేయ స్వామివారే అందరికీ ఆది గురువు, మూల గురువుగా ఉన్నారు. అలాగే ఈ జగత్తులో ఉన్న ప్రకృతిని అంతా గౌరవించిన మహానుభావులు ఎవరు అంటే గురు అవతారంలో దత్తాత్రేయ స్వామివారే. ఈ దత్తాత్రేయ స్వామి వారు ఈ పంచభూతాలను కూడా గురువుగా చెప్పారు. ఆయన దత్తాత్రేయ స్వామి వారికి ఇరవై నాలుగు మంది గురువులు. ఎంతమంది? ఇరవై నాలుగు మంది గురువులంట. చూడండి, ఆ ఇరవై నాలుగు మంది గురువుల్లో కూడా వేశ్య కూడా ఆయనకి గురువేనంట. చూడండి ఎంత అంటే అక్కడ లౌకికంగా అందరూ ఏం చేస్తారంటే, ఏవయ్యా నల్లగా ఉన్నావు, తెల్లగా ఉన్నావు, బొద్దుగా ఉన్నావు, సన్నగా ఉన్నావు, గుండ్రంగా ఉంది ముఖము, ఇవి చూస్తుంటారు లౌకికంగా. లోపలున్న పరమార్థ తత్వం ఏదైతే ఉందో అది చూడరంటండి.
జ్ఞానముతో చూసేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆ పరమాత్ముడి యొక్క తత్వం అనేది తెలుస్తుంది. అదే పరమార్థము. ఆ పరమార్థంతో కూడినవి సద్గురుల ద్వారానే మనకి అనుగ్రహింపచేయటం జరుగుతుంది. అటువంటి సద్గురులలో ఈ దత్తాత్రేయ స్వామి వారు ఒకరు. అలాగే ఈ దత్తాత్రేయ స్వామి వారి దర్శనానికి వస్తే ఆయన ఈ యొక్క కలి మాయ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఆయన లీలలు చూపించారంట. ఉక్కా తాగుతూ అలాగే మద్యము మత్తు పానీయం సేవిస్తూ కనిపించారంట. అంటే ఈ లౌకికమైన మాయలో పడతావు, నువ్వు జ్ఞానాన్ని గ్రహించవు అని. అటువంటి దత్తాత్రేయ స్వామి వారు కార్తవీర్యార్జునుడికి విశేషమైన అనుగ్రహాన్ని ఇచ్చారు. ఎవరికి? కార్తవీర్యార్జునుడికి. కార్తవీర్యార్జునుడికి సహస్ర బాహువులను ప్రసాదించిన మహాస్వామి వారు ఎవరంటే దత్తాత్రేయ స్వామి వారు. ఈ దత్తాత్రేయ స్వామి వారు కృతయుగము నాటి నుండి ఉన్నారు. ఎప్పుడు? కృతయుగము నాటి నుండి స్వామివారు ఉన్నారు. భగవత్ యొక్క అవతారంలో కూడా కృతో నారసింహ, త్రేతాయో రామ, ద్వాపరో కృష్ణ, కలో వెంకటేశ. అలాగే ఈ స్వామివారి యొక్క అవతారాలు చూసుకుంటే గురు యొక్క అవతారం, యుగానికి భగవంతుడు ఎలా అయితే అవతరించారో అదే విధంగా గురువులు కూడా అవతరించారంటండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ఈ కృతయుగంలో దత్తాత్రేయుడుగా స్వామి అవతరించారంట. ఎలా? దత్తాత్రేయ స్వామి. అలాగే మనకి ఇక్కడ త్రేతాయుగానికి వస్తాం. ఈ త్రేతాయుగానికి స్వామి మహావిష్ణువు రామావతారాన్ని ధరించినప్పుడు గురువులు ఇద్దరు వచ్చారు. ఎవరండి? వశిష్ఠులు వారు, ఇంకొకరు విశ్వామిత్రుడు. అవునా? ఇక్కడేమో మూడు ముఖాలతో వచ్చారు, ఇక్కడ ఇద్దరుగా వచ్చారు చూడండి. తర్వాత మరలా యుగం మూడో యుగానికి వస్తాము, ద్వాపర యుగం. ద్వాపర యుగంలో ఎవరు వచ్చారు? వ్యాస భగవానుడు. ఎవరు? వ్యాస భగవానుడు ఆయన అవతరించారు. అలాగే ఈ కలియుగములో గురువు ఏ అవతారంతో వచ్చారంటే మూడు అవతారాలతో గురువు వచ్చారంట మరలా ఇక్కడ. ఆ మూడు అవతారాలే జగద్గురు భగవత్పాద శ్రీ ఆదిశంకరాచార్యులు వారు, అలాగే జగద్గురు రామానులు వారు, అలాగే జగద్గురు మధ్వాచార్యులు వారు. వీరు ముగ్గురు అవతరించారు. అద్వైతము, ద్వైతము, విశిష్ట అద్వైతం, ఇలా మూడు సామ్రాజ్యాలుగా వారు స్థాపన చేశారు గురువులు వచ్చి. ఇలా చూసుకుంటే మనకి జగద్గురువులైన భగవత్పాద ఆదిశంకరాచార్యులు వారు అద్వైతాన్ని అనుగ్రహింపజేశారు.
అటువంటి అద్వైత సాంప్రదాయంలోనే మనకి నృసింహ సరస్వతి వారు కనిపిస్తారు మనకి. ఇలా గురువు అవతారంలో ఈ జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క అవతారం కూడా ఒక విలక్షణమైన అవతారం, ఒక విశేషమైనది. అలాగే ఇంకో గొప్ప విషయం ఏమిటి అంటే, ఈ లౌకికంగా అందరూ నారాయణ ఏం చేస్తున్నారంటే ఎవరిని పడితే వాళ్ళని గురువుగారు అంటారు. గురువుగారు బస్ టికెట్ ఒకటి ఇవ్వండి, గురువుగారు అటు వెళ్ళాలి, దారి ఎటు గురువుగారు ఎక్కడికి వెళ్ళాలి అంటే పనాలు అటు వెళ్ళాలి, ఆ దారి చెప్పండి గురువుగారు, గురువుగారు ఈ వస్తువు తీసుకోండి అని చెప్తున్నారు. అంటే గురువు అని యొక్క పదం ఏదైతే ఉందో ఆ పదంలోకి ఉన్న భావార్థాలు, దానికి ఇవ్వాల్సిన గౌరవం పోయింది. అందుకనే ఈ కలియుగములో గురువుల్ని గ్రహించడం చాలా తక్కువైపోయింది. అనేక మంది గురువులు జాస్తికి వచ్చేసారు ఈ కలియుగంలో. లౌకికంగా అన్నిట్లో గురువు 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 అంటున్నారు. అసలు గురువు అంటే ఎవరు? ఆ గురువు ఏం చేస్తారు? పక్కన వాళ్ళు కూడా గురువుగారు కొద్దిగా పక్క తప్పుకోండి అంటారు. గురువుగారు కొద్దిగా పక్క తప్పుకోండి. ఎవరైనా వచ్చి గురువుగారు అన్నారనుకోండి, అయ్యా నేను గురువు గారిని కాదని చెప్తాను. అదేమిటి అంటే నువ్వు నా శిష్యుడివి కాదు కదా, నువ్వు నా దగ్గర శిక్షణ పొందుతుంటే నువ్వు గురువుగారు అని పిలవచ్చు. నువ్వు ఎప్పుడైతే శిక్షణ పొందలేదో అప్పటి వరకు నేను స్వామీజీనే. నీకు ఎలా స్వామీజీని స్వామిని అలానే నువ్వు చూడాలి, స్వామిగా చూడాలి, స్వామీజీగానే చూడాలి. ఎప్పుడైతే నువ్వు శిష్యుడిగా యోగ్యుడి అవుతావో అప్పుడే గురువు అనాలి నువ్వు. అంటే గురువు అంటే ఏమిటి అంటే గురు రెండు అక్షరాలతో ఉన్నది, అర్థమైందా? అజ్ఞానము, గురు గు అంటే అజ్ఞానము, రు అంటే చీకటి. అజ్ఞానం అనే అంధకారమైన చీకటిని తొలగించువారు ఎవరు అంటే గురువు. మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటి ఉంటుంది, దాన్ని తొలగించేవారు ఎవరు? గురువు. ఆ గురువుల్లో ఆది గురువు ఎవరు అంటే దత్తాత్రేయ స్వామి వారు. చూడండి ఎంత గొప్ప విషయం. అటువంటి దత్తాత్రేయ స్వామి వారు అవతరించిన రోజు మీరందరు కూర్చొని వైదిక సాంప్రదాయంలో యజ్ఞ కార్యక్రమం చేస్తున్నారంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే మీ అందరికీ భాగ్యం లభిస్తుంది అనమాట. దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. అలాగే ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే సూర్యనారాయణమూర్తికి అత్యంత విశేషమైన వారంగా చెప్తాము. అలాగే ఈరోజు ఆది అంటేనే మొదలు, దత్తాత్రేయ స్వామి అవతారమే మొదలు. చూడండి ఎంత గొప్ప విషయం. ఆది అవతారం దత్తాత్రేయుడు, ఆది గురువు దత్తాత్రేయుడు. మీరు యజ్ఞ కార్యక్రమం కూడా ఆదివారమే పెట్టుకున్నారు. ఈ ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి వారిని ఆరాధన చేస్తే విశేషమైన ఫలం లభిస్తుంది.
అలాగే మీరందరూ కూడా యజ్ఞం చేస్తున్నారు. ఈ యజ్ఞం చేయటానికి ఎంత విశేషమైన ఏర్పాట్లు వీళ్ళు చేశారంటే చాలా, మీరు ఊరికినే అలా వచ్చి కూర్చున్నందుకే సమయాన్ని కేటాయించాలంటే ఆలోచిస్తుంటారు. కానీ ఎన్ని రోజులు శ్రమ ఉంటే కానీ ఇదంతా ఏర్పాటు అవుతుంది చెప్పండి, అవునా? అలాగే ఈ యజ్ఞంలో మీరు యజ్ఞ కార్యక్రమం చేయటం మూలాన ఈ ద్రవ్యం ఎప్పుడైతే హోమగుండంలో సమర్పణ చేస్తారో అది నేరుగా పరమాత్ముడికి చేరుతుంది. ఎక్కడికి చేరుతుంది? నేరుగా పరమాత్ముడికి చేరుతుంది. ఎంత విశేషం అంటే అంత విశేషం. ఈ యజ్ఞంలో ఇంకో గొప్ప విషయం ఉంది. ఈ యజ్ఞం చేసేటప్పుడు ఈ మూడు వేళ్లతోనే హవిస్సు సమర్పణ చేయాలి. ఏదైనా హోమద్రవ్యం సమర్పణ చేసేటప్పుడు ఏ మూడు వేళ్లతో? అందరూ ఒకసారి చీపియండి, ఇట్లా పట్టుకోండి. చిటికిని వేలు, చూపుడు వేలు రెండు ఉన్నాయి కదా, అవి తగలకూడదు మీరు సమర్పణ చేసే. కుంకుమార్చన చేసేటప్పుడైనా అంతే. మీరు ప్రసాదం తింటారు కదా, ఆ ప్రసాదాన్ని కూడా మొదటగా ఈ మూడు వేళ్లతోనే నోట్లో వేసుకోవాలి. పై పెదానికి కింద పెదానికి, పై పళ్ళకి కింద పళ్ళకి తగలకుండా ప్రసాదం వేసుకోవాలి. దంతాలతో నవలాలి. దేంతో నవలాలి? దంతాలతో నవిలితే జీర్ణమవుతుంది ఆహారం. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే చేతికి ఐదు స్పూన్లు ఉన్నాయి, ఐదు స్పూన్లు పక్కన పడేసి ఇంకా అడిషనల్ ఒక స్పూన్ పెట్టుకొని ఆ ముందు పళ్ళతో తింటున్నారు పిల్లలందరూ. అందుకని జీర్ణం కాబట్లే. జీర్ణం అవ్వకపోవటానికి గల కారణం ఏమిటంటే ప్రధానంగా అదే. ఇది గోముఖము అంటారు. దీని ఏమంటారు? గోముఖ ముద్ర. ఏ ముద్ర? గోముఖ ముద్ర. ఈ గోముఖ ముద్ర ద్వారా ఏమైనా చేస్తే అవన్నీ శ్రేష్టం చేకూరుతుంది. ఆ పదార్థాల్లో ఏదైనా దోషం ఉందనుకోండి, ఆ దోషం కూడా నివృత్తి అవుతుందంట. అంత విశేషమైంది. మీరు యజ్ఞం కార్యం చేయటం మూలాన, ఇక్కడ చెప్పే యజ్ఞ బ్రహ్మ గారు ఇలా చేయండి అని చెప్పటం మూలాన, మీరు గోముఖం ద్వారా చేయటం మూలాన మీరు సాత్వికులై ఉంటారు, సద్గుణోపాసన చేసిన వాళ్ళుగా ఉంటారు. అలాగే ఈ గోముఖము నుండే అనేకమైన పుణ్యనదులన్నీ కూడా జన్మించింది. ప్రధానంగా గోముఖము నుండి గోదావరి నది ఆవిర్భవించింది. ఆ గోదావరి నది తీర వాసే దత్తాత్రేయ స్వామి వారు. చూడండి ఎంత గొప్ప విశేషము. అలాగే ఇలా మూసారు కదండి, ఇక్కడ నవగ్రహాలు అనగానే దేవాలయాల్లో ఉన్నాయనుకుంటారు. నవగ్రహాలు అందరి చేతుల్లో ఉన్నాయి. మీ అందరి చేతుల్లో నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాలు మీ చేతుల్లో ఉన్న గ్రహాల యొక్క ఆధారంగానే మీ చేతికి జాతక రీత్యా ఉంగరాలని పెడుతుంటారు, జాతిరాళ్ళు, అవునా? ఈ చిటికిన వేలు పక్కన వేలు ఉంది చూసారా, దాన్ని ఉంగరం వేలు అంటారు. ఏమంటారు? ఉంగరం వేలు. ఆ వేలు సూర్యుడికి అలాగే చంద్రుడికి కుజుడికి సంబంధించినది. ఆ మూడు సంబంధించిన జాతి రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి దానికే ధరిస్తారు. ఈ చిటికిన వేలు బుధుడికి, అలాగే ఈ చూపుడు వేలు ఏదైతే ఉందో అది బృహస్పతి అనగా గురువు, అలాగే ఈ బ్రొటని వేలు శుక్రుడు, అలాగే ఈ మధ్య వేలు శనీశ్వరుడు, అలాగే రాహువు కేతువు. నవగ్రహాలు ఎక్కడున్నాయి గట్టిగా చెప్పండి. మా రామ్జీ గారి భోజనం కూడా ఉందని చెప్పారులేండి యజ్ఞంలో ఉన్న వాళ్ళందరికీ.
ఎక్కడున్నాయి నవగ్రహాలు? మీ జాతకం మారాలంటే ఎవరి చేతుల్లో ఉంది? ఎవరి చేతుల్లో? వాళ్ళ చేతుల్లోనే ఉంది. అవునా? అందుకనే మీరు యజ్ఞం చేయటం మూలాన ఈ వేళలో చూడండి, చిటికిని వేలు బుధుడు, అలాగే ఈ చూపుడు వేలు బృహస్పతి, వీళ్ళిద్దరు సాక్షిగా చేయటం మూలాన మీ యొక్క జీవితంలో డెవలప్మెంటు, జ్ఞానము, అభివృద్ధి జరుగుతుంది. ఏమవుతారు మీరందరూ? అభివృద్ధి చెందుతారు, మంచి జ్ఞానం వస్తుంది. చూడండి ఎంత గొప్ప విషయం. ఈ సంకల్పాలన్నీ కూడా ఈరోజు ఈ యజ్ఞంలో కూర్చోవడం మూలాన అవన్నీ కూడా నెరవేరుతాయి. అంత విశేషమైన యజ్ఞం. ఇలా చేయటం మూలాన చక్కటి విశేషమైన ఫలము లభిస్తుంది. అక్కడ ద్రవ్యాలు ఉన్నాయనగానే ఇట్లా వేయకూడదు. అది చంటి పిల్లవాడికి ఆహారం పెడతారు. ఎంత పెడతారమ్మా? ఆరో నెల పిల్లవాడికి, పదో నెల పిల్లవాడి, సంవత్సరం లోపల పిల్లవాడికి ఎంత ఆహారం పెడతారు? ఇంత. అవునా? అవునా కాదా? ఒక ఐదేళ్ళు పదేళ్ళ వాడికి ఇంత పెడతారు. అవునా కాదా? అది ఎంత చేతి ఎంత పిల్లవాడికి పెట్టినా ఈ చేతికి వచ్చింది పెడతారు. ఇంత పెట్టరు కదా, వాడు తింటాడని. అది కూడా జాగ్రత్తగా పెడుతూ ఉంటారు. అలాగే అగ్నిదేవుడికి కూడా జాగ్రత్తగా సమర్పణ చేయాలి. మనం వేసే ద్రవ్యం అంతా ఆయన తీసుకున్నాక ఆయన ఆరాయించుకోవాలి. అంటే మొత్తం కూడా కగనం అయిపో, అంతా బూడిదైపోవాలి. అలా అయితేనే మీకు ఫలం వస్తుంది. సగం సగం చేశారనుకోండి ఫలమే రాదు. అందుకనే మీరు చేసేటప్పుడు అక్కడ జ్వాలని చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. ఈ పిల్లవాడు కూడా ఆ అన్నారనుకోండి, అనగానే అప్పుడు మీరు ఆ అంటూ అంటే నోరు తెరుస్తాడు. ఇక్కడ అగ్నిదేవుడు కూడా స్వాహ అనగానే ఆయన కూడా నోరు తెరుస్తాడు. అప్పుడు ఆ ద్రవ్యాన్ని సమర్పణ చేయాలి. మీరు ఆ ద్రవ్యాన్ని సమర్పణ చేసినప్పుడు ఇక్కడున్న బ్రహ్మగారు చెప్తుంటారనమాట, గణపతికి చేస్తే శ్రీ మహాగణాధిపతయే స్వాహ అని చెప్పి శ్రీ మహాగణాధిపతయే ఇదం నమమమ అంటే ఈ వస్తువ నాది కాదు, ఈ వస్తువు ఎవరిది? గణపతిది. ఈ వస్తువు ఎవరిది? గణపతిది. నవగ్రహాలకు చేస్తే నవగ్రహాలు, గురువుకి చేస్తే గురువు, రుద్రుడికి చేస్తే రుద్రుడు, అంబికకు చేస్తే అంబికకు, ఏ పరదేవతకు చేస్తే, ఏ పరాత్పరుడికి చేస్తే ఆ మంత్రము ఆ దేవతలకు జరుగుతుంది. ఇలా అగ్నిదేవుడు ఆ యొక్క హవిస్ ఏదైతే ఉందో ఆ భాగాన్ని తీసుకొని ఆ దేవతలకు అందిస్తారు. బాగా మీకు ఇది లౌకికంగా చెప్తున్నాను అన్ని విషయాలు, ఇప్పుడు ఇంకా లౌకికంగా చెప్తా, బాగా అర్థం చేసుకోండి. మన ప్రాంతంలో ఏదైనా రోడ్డు సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఉంటే ఏం చేస్తామంటే ఆ శాఖ మంత్రికి ఒక ఉత్తరం రాసి పోస్ట్ బాక్స్లో వేస్తాం. అవునా? ఆ పోస్ట్ మ్యాన్ తీసుకుని ఆ ఉత్తరము ఎవరికి చేర్చాలో వాళ్ళ పరివారానికి చేర్చి ఆ మంత్రి గారికి ఇచ్చినాక మన సమస్య చూసి వీళ్ళకి ఈ సమస్య ఉందని పరిష్కారం చేస్తారు. అలాగే ఇక్కడ హోమగుండం పోస్టు బాక్సు, మీరేసే ద్రవ్యము ఉత్తరం, మీ కోరిక ఏదైతే ఉందో అదే ఉత్తరం అన్నమాట. ఆ అగ్నిదేవుడు పోస్ట్ మ్యాన్ అంటే మధ్యవర్తిగా ఆయన ఉండి ఎవరికైతే దేవతలకు ఇవ్వాలో వాళ్ళకి ఇస్తున్నారు. మీరు విద్యాశాఖ మంత్రికి ఇస్తే రాస్తే విద్యాశాఖ మంత్రికి, ఆరోగ్య శాఖ మంత్రికి ఇస్తే ఆరోగ్య, రోడ్డు రవాణా వాళ్ళకి చేస్తే రోడ్డు రవాణా, విద్యుత్ శాఖ వాళ్ళకి ఇస్తే విద్యుత్ శాఖ, ఏ శాఖ వాళ్ళకి ఏది ఇస్తే అలా వెళ్తుంది. ఇక్కడ ఆ పోస్ట్ మ్యాన్ వాళ్ళకి చేరుస్తారు. ఇక్కడ అగ్నిదేవుడు కూడా మీరు వేసే ద్రవ్యం ఏదైతే ఉందో స్వామివారు చెప్పినట్టుగా మీరు అలా వేయటం మూలాన ఆ పరాత్పరుడికి ఆ ద్రవ్యం చేరటం జరుగుతుంది. అటువంటి భాగ్యము మీకు చక్కగా ఈరోజు ఇచ్చారు. అలాగే ఈ కలియుగములో జగద్గురువులు అవతరించారు. ఆ అవతారం చాలా విశేషమైనది. ఆ అవతారము మీరందరూ బాగా ఈ కలియుగంలో భగవత్ నామస్మరణ చేస్తే చాలా విశేషం. కలో నామస్మరణ ముక్తి. అందరూ కూడా ఈ కలియుగంలో రామనామం అధికంగా చేస్తారు. ఈరోజు యజ్ఞ కార్యక్రమం కూడా ఆ రామ్జీయే చేపిస్తున్నాడు అనమాట. అవునా? అవునా కదా చెప్పండి. కాబట్టి ఆయన ఎంతో శ్రద్ధాభక్తులతో ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి చేస్తున్నారు. మీ ఇళ్లల్లో చేసుకోవాలంటే ఇదే యజ్ఞం చాలా ఖర్చు, చాలా శ్రమ. అవునా కాదా చెప్పండి, నిజం చెప్పండి అందరూ. కానీ అతి తక్కువ ద్రవ్యంతో రుసుముతో వారి ద్రవ్యాన్ని అన్నీ చక్కగా ఏర్పాటు చేసి ద్రవ్యాలను ఏర్పాటు చేసి తక్కువ రుసుముతో అందరూ పాల్గొనాలి. ఈ సమిష్టిగా సామూహికంగా ఏ కార్యక్రమం చేసినా కూడా విశేషమైన ఫలం వస్తుందండి. సామూహికంగా చేసేదానికి విశేషమైన ఫలం లభిస్తుంది. ఒక వ్యక్తి ఒక రాయిని మోస్తే ఆ పర్వాలా, అదే పెద్ద రాయి వచ్చింది అనుకోండి, చిన్న రాయి కన్నా పెద్ద రాయి అదే వ్యక్తి మొయ్యాలంటే మొయ్యలేడు కదా, అవునా? పది మంది మోస్తే వస్తుంది, అవునా కాదా? అప్పుడు కదులుతుంది. అలాగే ఇలాంటి పది మంది బలం చేస్తే శక్తి ఎక్కువ వస్తుంది. ఇలా పది మంది కూడి కార్యక్రమం చేస్తే ఇంకా విశేషమైన శక్తి వస్తుందంట. నాసా వాళ్ళు కూడా ఏంటి ఈ కలియుగములో ఈ వీళ్ళందరూ కూడా హిందువులు సామూహికంగా ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నారని రీసెర్చ్ చేస్తే వాళ్ళకి ఆరా చేస్తే అంట ఆ మిషన్ ద్వారా ఒక చక్కటి వైబ్రేషన్, ఒక చక్కటి శక్తి వస్తుందంట. అలాంటిది సామూహికంగా చేయు కార్యక్రమాలకి విశేషమైన ఫలం లభిస్తుంది. అట్లాగే ఈ యొక్క జగద్గురు యొక్క దాంట్లో చూసుకుంటే అందరూ శ్రీరామ అనండి. శ్రీరామ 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 శ్రీరామ. బాగా వినండి. ఇక్కడ శ్రీ అంటే శంకరాచార్యులు. శంకరాచార్యుల వారిలో మెలికసా ఉంటుంది, ఈ శ్రీలో మెలికసా ఉంటుంది శంకరాచార్యులు. రా అంటే రామానుల వారు. రా అంటే ఎవరు? రామానుల వారు. మా అంటే మధ్వాచార్యులు. మా అంటే ఎవరు? మధ్వాచార్యులు. ఈ శ్రీరామ అని రాయడం మూలాన శంకరాచార్యులు వారు, రామానులు వారు, మధ్వాచార్యులు ముగ్గురు గురువుల్ని మన ఆరాధన చేసిన పుణ్యఫలం లభిస్తుందంట. అంత విశేషమైందంట శ్రీరామనామంలో. కాబట్టి అటువంటి రామచంద్రుడి యొక్క కృప కూడా చాలా విశేషమైనది. మన ఇటీవల కాలంలోనే అయోధ్యలో బాలరాముడి యొక్క మూర్తిని కూడా స్థాపన చేసుకోవటం జరిగింది. అది కూడా ఒక విశేషం అన్నమాట. కావున మనకి ఈరోజు ఈ యజ్ఞ కార్యక్రమం ప్రారంభం చేయాలి కాబట్టి ఇక్కడితో మా వానికి విరమణ చేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాభక్తులతో యజ్ఞం చేసుకోండి. వారు యజ్ఞ కార్యక్రమాన్ని సంకల్పాన్ని ప్రారంభం చేస్తారు. అందరూ శ్రద్ధాభక్తులతో చేయండి. అందరికీ విశేషమైన భగవత్ అనుగ్రహం కలుగుతుంది. అందరికీ కూడా శృంగేరి ఉభయ జగద్గురువులు శ్రీ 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 అనంత విభూషితులు భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి తత్కరముల సంధ్యాతులైన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క ఆశీర్వచనాలు, అలాగే శారదా చంద్రమౌళేశ్వరుడి యొక్క దివ్య ఆశీర్వచనాలు, అనగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్య ఆశీర్వచనాలు, నారాయణ స్మరణ పూర్వక శుభాశీస్సులు. హరి ఓం తత్సత్. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకారం చేసిన భక్తాదులు, అలాగే ఈ కార్యక్రమానికి వస్తు రూపేణ ధనరూపేణ అలాగే సేవారూపేణ చేసిన అందరికీ కూడా మరొకసారి నారాయణ స్మరణ పూర్వక విశేష ఆశీర్వచనాలు. రామ్జీ గారు చాలా శ్రద్ధాభక్తులతో ఆయన అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు చక్కగా ఈ కార్యక్రమం చేయటం కూడా చాలా ఆనందదాయకం. అందరూ చక్కగా చేసుకోండి.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.